నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులతో పంచుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది. You can view them, you can comment them. Right. నిన్న తెలంగాణలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో నాలుగో ఫేజ్లో లోక్సభ ఎన్నికలు ఇక్కడ జరిగాయి. ఈ ఫేజ్లో సుమారుగా పోలింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది అంటే వివిధ ప్రదేశాల నుంచి వస్తున్న సమాచారం ప్రకారం అయితే తెలంగాణలో పోటీ ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఈ రెండింటి మధ్యన ఉంది. నాలుగు నెలల క్రితం అధికారం కోల్పోయిన భారత రాష్ట్ర సమితిని ఎవరూ సీరియస్గా కన్సిడర్ చేయట్లేదు. That is one point. Second, ఆ పార్టీకి ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయంటే అందరూ పాయింట్అవుట్ చేసిన ఒకే ఒక కాన్స్టిట్యున్సీ మెదక్. అక్కడి నుంచి శాసనసభకి, అంటే ఆ లోక్సభ నియోజకవర్గం పరిధిలో శాసనసభకి భారాసకు చెందిన ఇద్దరు ప్రముఖులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒకళ్ళు మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు కె చంద్రశేఖరరావు గజ్వేల్ నుంచి. రెండో వ్యక్తి మాజీ ఇరిగేషన్ మంత్రి, మాజీ ఆర్థిక మంత్రి టి హరీష్ రావు సిద్దిపేట నుంచి. అంటే వీటితో పాటు ఆ లోక్సభ కాన్స్టిట్యున్సీ పరిధిలో మెదక్ అసెంబ్లీ మినహా మిగిలిన అన్నింటిలోనూ భారత రాష్ట్ర సమితి మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తారు. అందుకని వాళ్ళంతా చాలా హోప్ఫుల్గా ఉన్నారు, ఆ సీటు ఖచ్చితంగా మేము నెగ్గుతాము. Okay, let us see what happens. But surely ground report కూడా ఏమిటంటే కాంగ్రెస్ వాళ్ళు కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ చివరి నిమిషంలో ఇవ్వాల్సినంత ఇది అగ్రెసివ్నెస్ చూపాల్సినంత అగ్రెసివ్నెస్ కానీ ఇవ్వాల్సిన సపోర్ట్ కానీ ఇవ్వలేదు. That's what happened at ground level అని. Okay, we don't know what happened. But మిగిలిన అన్ని ప్రదేశాల్లోనూ almost in majority seats contest is directly between Bharatiya Janata Party and Congress party. Almost the B R S was left it to third place. Okay, right. మన అసెస్మెంట్ తప్పు కావచ్చు, ఎక్కడైనా మనం ఊహించే దానికన్నా బెటర్ ఫలితాలు వచ్చి ఉండొచ్చు, మనకు తెలియదు. అంటే everything is in store in ballot box, so we need not comment about that. But basically the fight at majority places is between Congress and B J P. And in in other words, ఇంకొకలా మాట్లాడుకుంటే అది ఏమిటంటే the fight is between Rahul Gandhi and Prime Minister Modi. బీజేపీకి పడ్డ ఓట్లన్నీ కేవలం రాహుల్ గాంధీ సారీ మోడీని చూసే పడ్డాయి. బీజేపీ మొత్తం పోలింగ్ అంతా కూడా it's because of Modi. That's what the ground information is. కాంగ్రెస్కి వచ్చేసరికి it is Revanth Reddy who led the fight, there is no doubt at all. మిగిలిన ఎవరు ఏం చేసినా. అయితే రేవంత్ రెడ్డి చేసిన రెండు ఇష్యూస్ ముఖ్యంగా.
ముస్లిం మైనారిటీలని మేము హక్కును చేర్చుకుంటాము అనడము, వాళ్ళ రిజర్వేషన్స్ ఫోర్ పర్సెంట్ కంటిన్యూ చేస్తున్నాము అది. అలాగే భారతీయ జనతా పార్టీ నాలుగోసారి అధికారంలోకి వచ్చి వాళ్ళకి కనుక నాలుగు వందల సీట్లు వచ్చి వాళ్ళు పవర్లోకి వస్తే ఇవి తీసేస్తారు, ఏది రిజర్వేషన్స్ తీసేస్తారు, ఏది బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ తీసేస్తారు అని చేసిన ప్రచారం ఏదైతే ఉందో అది చాలా డీప్గా వెళ్ళింది. భారతీయ జనతా పార్టీ వాళ్ళు దాన్ని సర్దుకోవాల్సి వచ్చింది. చివరికి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగత్ మోహన్ భాగవత్, అట్లాగే home minister Amit Shah, prime minister Narendra Modi, వీళ్ళందరూ ఎలా చెప్పినా ఎన్ని నేరేషన్స్ ఇచ్చినా కూడా Congress is able to push the point to those sections, particularly B C S C S T. దానివల్ల బీజేపీ ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొన్నది, there is no doubt at all, right? So అంటే ఆల్మోస్ట్ అట్లాగే ముస్లిమ్స్ మైనారిటీస్, ముస్లిమ్స్ని Asaduddin Owaisi he gave a call, ఏమని, ఎక్సెప్ట్ హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ మిగిలిన అన్ని చోట్ల కూడా మీరు కాంగ్రెస్ సపోర్ట్ చేయండి. అంటే ఇంతకు ముందు వరకు ఒకప్పుడు భారత రాష్ట్ర సమితికి కొంత సపోర్టివ్గా ఈ వర్గం ఏదైతే ఉందో ఇది కొంత షిఫ్ట్ అవుతుంది, రైట్? అంటే ఓకే, దాంట్లో కూడా భారత బీఆర్ఎస్కి ఓట్లేసే వాళ్ళు ఉన్నారు, ఇదంతా జరుగుతుంది. కానీ but basically there is a shift shift from B R S to Congress for various reasons. Okay, ఇప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడాడు, ఖర్గే మాట్లాడాడు, ప్రియాంక గాంధీ మాట్లాడాడు, వీళ్ళందరూ మాట్లాడారు. ఎవరు మాట్లాడినా but the lead was by Pradesh Congress Committee president chief minister Revanth Reddy. ఈ కారణంగా రాష్ట్రంలో చాలా చోట్ల పోటీ between Congress party and B J P లాగే కంటిన్యూ అయింది. అండ్ రిజల్ట్ కూడా బహుశా అలాగే ఉండబోతుంది. At least the information is that the division of seats will be between Congress and B J P, and Congress may get majority seats. ఎన్ని సీట్లు వస్తాయి ఏమిటంటే ఆ లెక్కలు నేను చెప్పలేను, అది చెప్పడం కూడా సరికాదు, ఎందుకంటే గాలి లెక్కలు అవుతాయి అవన్నీ. But the feedback from the ground level is that వీళ్ళిద్దరూ ఎక్కువ సీట్లు పంచుకోబోతున్నారు. భారత రాష్ట్ర సమితి ఒకటి రెండు సీట్లు, అంటే కొంతమంది అయితే ఒకటే అంటున్నారు, రెండోది వస్తే బోనస్ అని కూడా అంటున్నారు. That's what the information. Okay, it is wait and see what happens. And ఈ ఫలితాలు కేంద్రం మీద ఖచ్చితంగా ప్రభావం చూపించబోతున్నాయి. If at all Congress కనుక మెజారిటీ సీట్లు తెచ్చుకుంటే కేంద్రంలో పరిస్థితి ఎట్లా ఉన్నా రాష్ట్రంలో రాహుల్ సారీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి చాలా బలపడబోతున్నాడు, there is no doubt. ఇక్కడ వచ్చే సీట్ల మీద డిపెండ్ అయ్యి రేవంత్ బలం పెరగడం తగ్గడం ఉంటుంది. అండ్ పొరపాటు కనుక కాంగ్రెస్కి బీజేపీ కనుక తక్కువ సీట్లు వస్తే కాంగ్రెస్లో ఉన్న సీనియర్స్ రేవంత్ రెడ్డిని ఆడుకోవడం ఖాయం, అవకాశాన్ని బట్టి. They will wait they will wait for an opportunity, then they will start the game, there is no doubt. అలా కాకుండా కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు వచ్చి కేంద్రంలో కాంగ్రెస్ అధికారం ఏర్పాటు చేసుకునే స్టేజ్లో లేకపోతే Revanth Reddy will become more stronger. అప్పుడు ఈ పార్టీలు ఏది ఆ పార్టీలో ఉన్న పెద్దవాళ్ళు కానీ సీనియర్స్ కానీ ఇంకోళ్ళు కానీ రేవంత్ రెడ్డిని ఏమీ చేయలేరు. This is second point. Third point, ఇక్కడ పరిస్థితిని బట్టి బీజేపీ కనుక ఏడు నుంచి ఎనిమిది సీట్లు ఆరు ఆరు నుంచి ఎనిమిది అంటే ఇంతకు ముందు వచ్చిన దానికన్నా ఎక్కువ సీట్లు తెచ్చుకుంటే బీజేపీ ఇంకా బలపడిపోతుంది. అప్పుడు రాష్ట్రంలో కేవలం రెండు పార్టీలే ఎక్కువ అజమాయిషీ చేసే పరిస్థితి వస్తుంది, రెండు నేషనల్ పార్టీస్. ఓకే, మళ్ళీ ఇంకొక థర్డ్ రీజనల్ పార్టీస్, ఇంకొక రీజనల్ పార్టీకి చాయిస్ ఉంటుందా ఏమిటి, లేదా తెలుగుదేశం పార్టీ రివైవ్ అవుతుందా? There are so many ifs and buts, but surely there are chances that many equations are going to change. That is one point. Second point ఏమిటంటే, ఇక్కడ కనుక బీజేపీ బలపడితే దాని ప్రభావం కాంగ్రెస్ మీద ఎంత ఉంటుంది అనేది వేచి చూడాలి. ఎందుకంటే కేంద్రంలో కాంగ్రెస్ రాకుండా ఇక్కడ కాంగ్రెస్ ఎక్కువ సీట్లు వచ్చి బీజేపీ బీఆర్ఎస్ని తప్పించి సెకండ్ ప్లేస్కి వచ్చేస్తే ఆ అంటే అక్కడ ఉన్న వ్యాక్యూమ్ని ఎవరు ఫిల్ చేస్తారనేది ఒక ప్రశ్న. బహుశా బీజేపీ ఫిల్ చేయడం మొదలెడితే it will be tough task for Revanth Reddy again from other party, not within the party. మనం ఇందాక చెప్పుకున్నది that is within the party, ఇప్పుడు నేను చెప్పింది outside the party. So let us wait and see what happens. Avadhanam.